కొండ లక్ష్మణ్ బాపూజీ, కొండ లక్ష్మణ్ బాపూజీ, జై మార్కండేయ, జై మార్కండేయ. తెలంగాణ పార్టీ కోసం ఆయన సర్వం అర్పించినటువంటి మహానీయుడు కొండ లక్ష్మణ్ బాపూజీ అని చెప్పేసి కూడా మేము ఆయన్ను స్మరించుకుంటున్నాము. అట్లాగే ఎందుకంటే మొన్న మన రేవంత్ రెడ్డి గారు కూడా మా పద్మశాలను గుర్తించి ముప్పై కోట్ల రుణమాఫీ చేసినందుకు కూడా వారికి కూడా మా పద్మశాలి కుల బాంధవులందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరియు ఇంకా ఇతర బాకీలకు కూడా అతను మాకు రెండు వందల తొంభై కోట్ల రుణమాఫీని కూడా చేస్తానని చెప్పేసి కూడా చెప్పడం చాలా గర్వించదగినటువంటి విషయము. మా ఆర్మూర్ పట్టణ పద్మశాలి కుల బాంధవులందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాము. అట్లాగే మా దానికి సహకరిస్తున్నటువంటి మా ఆర్మూర్ కాన్స్టిట్యున్సీ వినయ్ రెడ్డి గారు కూడా మా ఆర్మూర్ పట్టణ పద్మశాలి సంఘం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ, దీన్ని ఇంతకు ముందు మా కాందే శ్రీనివాస్ గారు, సంగీత శ్రీనివాస్ గారు కూడా, ఎందుకంటే మనకు ఇక్కడ పద్మశాలకు విగ్రహం లేదు అనగానే కొండ లక్ష్మణ్ బాపూజీ విగ్రహాన్ని స్థాపించినందుకు వారికి మా ఆర్మూర్ పట్టణ పద్మశాలి కుల బాంధవులందరి తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై మార్కండేయ.
ప్రతిష్టాపన చేసినందుకు వారికి పద్మశాలి తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ రెండు మాటలు మాట్లాడాల్సి కోరుతా ఉన్నాను.
జై మార్కండేయ.
జై జై మార్కండేయ.
ఈరోజు పద్మశాలి ముద్దుబిడ్డ, తొలిదశ తెలంగాణ ఉద్యమ నేత స్వర్గీయ ఆచార్య కొండ లక్ష్మణ్ బాపూజీ గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మార్ జయ మార్కండేయులందరికీ, పద్మశాలి సంఘం పెద్ద మనుషులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. స్వర్గీయ కొండ లక్ష్మణ్ బాపూజీ గారు మరి తెలంగాణ ఉద్యమం కోసం ఎంతో కృషి చేయడం జరిగింది. అదేవిధంగా మరి తెలంగాణ ఉద్యమం కోసం ఆయన సొంత స్థలాన్ని కూడా ఆయన విరాళంగా ఇవ్వడం చాలా గొప్ప విషయం. అదేవిధంగా ఉద్యమ సమయంలో ఆయన మంత్రి పదవిని కూడా త్యాగం చేయడం జరిగింది. మరి ఆయన ఆశయాలకు అనుగుణంగా ఆయన చేసినటువంటి సేవలకు స్ఫూర్తిగా తీసుకొని మనమందరం కూడా మరి సమాజం కోసం మనవంతు కృషి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి కొండ లక్ష్మణ్ బాపూజీ గారు మరి ఉద్యమం ఈ తెలంగాణ సాధన కోసం చేసినటువంటి కృషిని మనం ఎల్లప్పుడూ కూడా గుర్తుంచుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
జై మార్కండేయ.
జై మార్కండేయ. జై మార్కండేయ.